సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని వీడియోలు చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. మ్యాటర్ చిన్నదే రాస్తారు కానీ అందులో సబ్జెక్ట్ మాత్రం చాలా డెప్త్గా ఉంటుంది. ఈ మధ్య ఒక వీడియో ఒక రెండు రోజుల నుంచి చాలా వైరల్ అవుతోంది. ఆ వీడియో ఏంటంటే, విడాకులు తీసుకున్నటువంటి కొడుకుకి ఓ తల్లి పాలతో తలస్నానం చేయించి ఆ తర్వాత అబ్బాయి కొత్త బట్టలు వేసుకొని ఒక కేక్ను కట్ చేస్తాడు. ఆ కేకు ఇంకా స్పెషల్, దానిపైన హ్యాపీ డివోర్స్, నూట ఇరవై గ్రాముల గోల్డ్, పద్దెనిమిది లక్షల క్యాష్ అని రాసుంటుంది. సో ఆ కేక్ని అతను కట్ చేస్తూ ఇక్కడ తల్లి తలంటుగా పాలతో స్నానం చేయిస్తున్నటువంటి వీడియోతో పాటు అతను కొత్త బట్టలు వేసుకొని గ్రాండ్గా రెడీ అయ్యి ఒక కేక్ పైన ఈ కొటేషన్ రాసి ఉన్నటువంటి కేక్ని కట్ చేస్తున్నటువంటి పిక్చర్, ఈ రెండు కూడా యాడ్ అవుతూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నటువంటి ఈ వీడియో కోసం మనం మాట్లాడుకుంటే కనుక, ఒకప్పుడు పెళ్ళి అనేటప్పటికీ చాలా అంటే ఎవరో తెలియలేనటువంటి ఇద్దరు వ్యక్తులు ఒక్క బంధంగా ఏర్పడి ఒకే చోట ఉండబోతున్నారు, కలిసి జీవించబోతున్నారు అనేటటువంటి ఒక గొప్ప ఆలోచన. పెళ్ళి అంటే ఒక గ్రాండ్, అది దాని సంతోషం చాలా అంతులేనిది. కుటుంబ సభ్యులు, బంధువులు అందరూ ఆనందించదగ్గ విషయం. ఏ తల్లి తండ్రి అయినా కూడా ఎదుగొచ్చిన తమ పిల్లలకి మంచి సంబంధం చూసి పెళ్లి చేసి వాళ్ళ కాపురం బాగుంటే చాలా ఆనందించి, ఇది కదా మన సాటిస్ఫాక్షన్, ఇక మనం రిలాక్స్ అయిపోవచ్చు, ఇక వీళ్ళే మనల్ని చూసుకుంటారు. కొడుకు అయితే గనక కొడుకు కోడలు మన బాగా చూసుకోవాలి అని కోరుకునే తల్లిదండ్రులు, అలానే కూతురు అయితే గనక మంచి అల్లుడు వస్తే గనక అల్లుడు కూడా కొడుకులాగా మనల్ని చూసుకోవాలి అని భావించేటటువంటి పేరెంట్స్. ఇట్లా అమ్మాయి అయినా అబ్బాయి అయినా కావచ్చు. కానీ జనరేషన్స్ మారుతున్న కొలది కొన్ని కొన్ని కొత్త పోకడలు అనుకోవాలా, లేకపోతే ఇప్పటి వరకు బయటకు రాలేనటువంటివి ఇప్పుడు ఒక స్వేచ్ఛతో కూడినటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవ్వటం వల్ల అన్నీ బయటకు వస్తున్నాయి అనుకోవాలా తెలియదు. కానీ భరించేవాడికే ఆ పెయిన్ తెలుస్తోంది, ఎవరు ఎంత అనాలిసిస్ చేసినా. ఇప్పుడు కొంతమంది డివోర్స్ని కూడా అదే రేంజ్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఒక పెయిన్ నుంచి మేము స్వేచ్ఛను పొందుతున్నాం ఇకపై అని సొసైటీకి చెప్పే ప్రయత్నంలో అటు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, పెళ్లిని ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకొని తమ జీవిత భాగ భాగస్వామిని తమ లైఫ్లోనికి welcome చేస్తున్నారు. ఇప్పుడు డివోర్స్ అనేది కారణం కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి. ఇది నా లోపం కాదు, నేను ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న నా భాగస్వామి నాకు సెట్ కాలేదు, తన వల్ల నేను చాలా పెయిన్ భరిస్తున్నాను, కాబో కాబట్టే విడిపోతున్నాం. ఈ విడిపోయినటువంటి సిచ్యువేషన్ మీ అందరికీ ఇంకొక కోణంలో వేరేగా అనిపించవచ్చు, కానీ నాకు మాత్రం పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఒక బాధ నుంచి, ఒక నరకం నుంచి నేను స్కిప్ అవుతున్నాను, తప్పించుకుంటున్నాను, అందుకే ఈ డివోర్స్ హ్యాపీ డివోర్స్ సెలబ్రేషన్ అంటూ చాలామంది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగానే వాళ్ళ ఫీలింగ్స్ అనేవి షేర్ చేసుకుంటున్నారు. గతంలో కూడా ఒక అమ్మాయి ఇదే రేంజ్లో డివోర్స్ని సెలబ్రేట్ చేసుకుంది. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరో కానీ తన తల్లి కూడా, అంటే తన కొడుకు మరి ఎంత బాధను అనుభవించాడో తెలీదు కానీ నెటిజన్లు మోస్ట్లీ ఈ రకంగానే దీన్ని ట్రీట్ చేస్తున్నారు. ఈ వీడియోని వాళ్ళు చూసే కోణం కూడా అదే. ఆ కొడుకు ఎన్నో బాధలు అనుభవించి ఉంటాడు ఆ కోడల వల్ల. ఇప్పుడు ఆ కోడల్ని వదిలించుకొని డివోర్స్ జరిగిపోవడం వల్ల ఇక ఆ కొడుకులో కొత్త ధనాన్ని, ఒక న్యూ లైఫ్ని చూడాలి, ఇదంతా ఏదో ఒక పీడకల లాంటిది లాగా ఆ తల్లి ట్రీట్ చేసి తన కొడుకుకి స్వచ్ఛమైనటువంటి పాలతో, పాలు అంటేనే చాలా ప్యూరిటీకి మనం ఎక్కువగా ఎగ్జాంపుల్ చెప్తాం, స్వచ్ఛతతో కూడినటువంటి అలాంటి పాలతో ఆ కొడుకుకి తలంటు స్నానం చేయించినటువంటి ఆ తల్లి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీనికి అటాచ్మెంట్గా అతను ఆ స్నానం అయిపోయిన తర్వాత గ్రాండ్గా రెడీ అయ్యి ఒక కేక్ను కట్ చేస్తూ ఆ కేక్ పైన ఉన్నటువంటి quotation happy divorce, one twenty grams gold, eighteen lakhs cash అంటూ ఆ క్యాష్కి సంబంధించినటువంటి వీడియో పిక్చర్ని కూడా మొత్తం యాడ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఇప్పుడు ఈ వీడియో చాలా వైరల్ అవుతోంది. ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తోంది. కొంతమంది అయితే బ్రదర్ హ్యాపీ డివోర్స్ విషెస్ నీకు చెప్తున్నాం, హ్యాపీగా లైఫ్ లీడ్ చేయి, జరిగిందేదో జరిగిపోయింది, నీ పెళ్లి విడాకులు అన్నది ఒక పీడకలగా వదిలేసి న్యూ లైఫ్ని స్టార్ట్ చేయి అంటూ ఆల్ the best చెప్తున్నారు. మరికొంతమంది ఎంత కష్టం అనుభవించి ఉంటావో, నీ తల్లి కూడా నిన్ను ఇంతలాగా అంటే నువ్వు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతించి నిన్ను ఇంతలాగా ప్రేమగా ట్రీట్ చేస్తుంది, తలంటు స్నానం చేయిస్తుంది అంటే మీ అమ్మ, అదే మీ తల్లిగారు, మీరు మీ భార్య వల్ల ఎంత ఇబ్బందులు పడ్డారో మాకెవరికి తెలియదు, కానీ మీరు పోస్ట్ చేస్తున్న ఈ వీడియోలు బట్టి మేము చెప్తున్నామంటూ మరికొంతమంది నెటిజన్లు రకరకాలుగా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోపై మీరేమంటారో కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఒడిశాలో దారుణమైన ఘటన జరిగింది. కర్రాసోట అనే నదీ తీరంలో ఒక మహిళ, ఆమె పేరు సౌదామిని, బట్టలు ఉతుకుతుండగా ఒక్కసారిగా నదిలో నుంచి వచ్చినటువంటి ఒక మొసలి ఆమె భుజాన్ని కరుచుకుంటూ ఆ నీటిలోనికి వెళ్ళిపోయింది అతి వేగంగా. ఇది గమనించినటువంటి స్థానికులు రక్షించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మొసలి అతి వేగంగా నదిలోనికి దూసుకుపోవడంతో ఇక ఆమెను కాపాడలేనటువంటి నిస్సహాయ స్థితి. ఇమీడియట్గా పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇక రెస్క్యూ చేసే అవకాశాలు కూడా లేకుండా పోయాయి. ఒళ్ళు గగ్గురుపాటుకు గురి చేసే ఈ దృశ్యాలు ప్రతి ఒక్కరిని వణికిస్తున్నాయి. ఎందుకంటే మొసలి అనేటప్పటికీ దాని ఆకారమే చాలా భయంకరంగా ఉంటుంది. దాని బొమ్మ కూడా అలా చూడటానికి కూడా ఇష్టపడలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అలాంటిది ఒక మొసలి నీటిలో ఉందంటే అది ఒడ్డున ఉంటే సరే, కానీ నీటిలో ఉన్నప్పుడు దాని బలం మరింత వేగంగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే అది వాటర్లో అతి వేగంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాంటిది నది ఒడ్డున ఆ మహిళ బట్టలు ఉతుకుతుండగా గమనించినటువంటి ఆ మొసలి ఆమెను కరిచి నీటిలోనికి లాక్కుపోయింది. అటు చూస్తున్నా కూడా ఎవ్వరూ ఏమీ చెయ్యలేనటువంటి నిస్సహాయ స్థితి. ఏం చేయటానికి కూడా అది చిక్కేటటువంటి జంతువు కాదు. అసలే మొసలి, అందులో నీటిలో ఉన్నప్పుడు దాని ప్రవాహ వేగం, అది వెళ్తున్నటువంటి వేగాన్ని కూడా ఊహించడం కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలా అందరూ చూస్తూ రెస్క్యూ చెయ్యాలి అనుకునే లోపే అది చాలా దూరం వెళ్ళిపోయిందని అక్కడున్న వాళ్ళు చెప్పారు. అందులో ఉన్నటువంటి ఆ దృశ్యాలు కూడా కొంతమంది ఫోన్లలో బంధించినటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. గతంలో కూడా ఇలాంటి ఘటనలు జరిగాయని కూడా వారు చెప్తున్నారు. కర్రాసోట నది తీర ప్రాంతంలోనే కాదు, అక్కడ జజ్పూర్లో ఈ దారుణాతి ఘటన జరిగింది. ఈ నది ప్రవాహం తీర ప్రాంతంలో ఎక్కువగా అక్కడ ఉన్నవారు బట్టలు ఉతకటానికి, లేకపోతే పశువులకి స్నానాలు చేయించడానికి అట్లా వివిధ రకాల పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. కొంతమంది అయితే నదిని చూడటానికి వచ్చి కాళ్ళు కడుక్కొని వెళ్దాం, లేకపోతే ఆ తీరంలోనే ఉండి స్నానం చేసి వెళ్ళాలి అనే ఒక ప్రయత్నం చేసే వాళ్ళని కూడా ఇలానే భయంకరమైన మొసళ్ళు అతి వేగంగా వచ్చి మనుషుల్ని కరుచుకుంటూ నీటిలోనికి లాక్కుపోయిన ఘటనలు కూడా ఉన్నాయి అంటూ అక్కడున్న స్థానికులు తీవ్ర కన్నీటి పర్యంతమవుతూ చెప్తున్నారు. అయితే దీనిపైన అటవీ శాఖ అధికారులు కూడా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టారు. ఎక్కువ శాతం మొసలి వల్ల జరుగుతున్నటువంటి ప్రాణ నష్టాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఎక్కడైతే ఏ తీర ప్రాంతంలోనైతే ఎక్కువగా మొసళ్ళ జాడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందో అక్కడ ప్రజలు వెళ్ళటానికి నిషేధం బోర్డులు ఏర్పాటు చేయటమే కాకుండా ఖచ్చితంగా అక్కడ మొసళ్లను బంధించే ప్రయత్నాలు కూడా చేయటానికి అక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా అటవీ శాఖ అధికారులు చేపట్టడం జరిగింది. బట్ ఒడిశాలో జరిగిన ఈ దారుణ ఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఒక మహిళ తన పని చేసుకోవటానికి వచ్చింది, అంతలోనే మృత్యువు కోరలు చాచినట్టుగా మొసలి రూపంలో వచ్చినటువంటి ఆ మృత్యువు ఆమెను అమాంతం మింగేసింది. ఎంత దారుణాతి దారుణమైన ఘటన. ఆ మొసలి ఆమె భుజాన్ని కరుచుకుంటూ వెళ్ళు లాక్కొని పోతున్నప్పుడు ఆమె కేకలు పెట్టినప్పటికీ కూడా ఎవరు వినినా దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలైతే ఎవరైనా కాస్త ప్రాణాలకు తెగించి ముందడుగు వేసి అయ్యో మన కళ్ళ ముందే వాళ్ళు అలా ప్రాణాలు పోగొట్టుకునే పరిస్థితి ఉంది, మనవంతు సాయం చేద్దామనే మానవతా దృక్పథంతో ముందుకొచ్చినా కూడా కొన్ని చోట్ల అలాంటి ప్రాణాపాయ స్థితి నుంచి కొంతమందిని రక్షించే పరిస్థితులు ఉంటాయి. బట్ ఇక్కడ అత్యంత ప్రమాదకరమైనది మొసలి. అది అప్పటికే ఒక మనిషి రక్తాన్ని ఆ వాసన చూసినటువంటి వీటిని ఆపడం కూడా చాలా కష్ట కష్టమవుతుంది. ఎంత ట్రైనింగ్ ఉన్న వాళ్ళైనా కూడా దాన్ని అదుపు చేయటం కష్టం. దాంట్లో ఒడ్డున ఉన్నప్పుడు అది ఏదైనా హాని చేస్తే దాన్ని నివారించడానికి కాస్త అవకాశం ఉంటుంది. కానీ మొసలి నీటిలో ఉన్నప్పుడు మాత్రం దాన్ని అడ్డుకునే పరిస్థితులే ఉండవు. అందులోనూ ఆ మొసలి నోటికి ఒక మనిషి చిక్కింది అంటే అది ఇంకెంత భయంకరంగా దాని ప్రవర్తన ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ విషాదకర ఘటనలో సౌదామిని తన ప్రాణాలు పోగొట్టుకుంది. ఒక మొసలి తన అలా అమాంతం లాక్కు వెళ్ళిపోయిన ఘటన చూసినటువంటి వారు తీవ్రంగా చలించిపోయారు. ఆమెను కాపాడలేకపోయామంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. బట్ ఇప్పుడైతే అటవీ శాఖ అధికారులు పూర్తిగా ఇలా మొసలి వల్ల జరుగుతున్నటువంటి ప్రాణ నష్టాలు ఏవైతే ఉంటున్నాయో వాటిని అరికట్టే పనిలో పడ్డారు అధికారులు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.